Free Jio Fiber అయితే ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తుంది. ఫ్రీ అంటే కంప్లీట్ ఫ్రీ అయితే కాదు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఈ Jio Fiber ఎలా బుక్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. నా వీడియోస్ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా Jio Fiber బుక్ చేయాలంటే మన దగ్గర జియో సిమ్ అయితే ఉండాలి. ఫోన్లో my Jio app open చేశాక గెట్ జియో హోమ్ దానిపై క్లిక్ చేసి మన ఏరియా పిన్ కోడ్ అండ్ మన ఏరియా నేమ్, మన హౌస్ నెంబర్, మన నేమ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మీ Jio Fiber బుక్ అయిన తర్వాత వాట్సాప్లో మీకు ఒక మెసేజ్ అయితే వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత మీ ఏరియాలోని జియో టీం నుండి మీకు ఒక కాల్ అయితే రావడం జరుగుతుంది. మీరు చెప్పిన అడ్రస్కి వచ్చి Jio Fiber కనెక్షన్ అయితే వాళ్ళు చేసి వెళ్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ అయితే కాదు, మినిమం ఫైవ్ హండ్రెడ్ అయితే పే చేయాలి. ఇందులో అన్ని ఛానల్స్తో పాటు లెవెన్ ఓటీటీ ఛానల్స్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.